అరే ఏం చేస్తున్నావు మామ, ఫోన్ లో ఉత్తే ఒత్తుతున్నావు?
అరే బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్నారా, వేరే కుక్కనికి పంపిస్తున్నా, మంచిగా 500 వస్తాయి డౌన్లోడ్ చేసుకుంటే.
అవును మామ, నేను కూడా ప్రమోట్ చేస్తా మామ బెట్టింగ్ యాప్స్.
ఆ చేయి చేయి గాని కొంచెం జాగ్రత్త రే, మన యూట్యూబర్స్ ని అరెస్ట్ చేస్తుంది తెలుసు కదా, ఈ యాప్స్ ప్రమోట్ చేసే యూట్యూబర్స్ ని మనం జాగ్రత్త చేయాలి.
అవును మామ నిజమే, ఏ అయినా మనకేం భయం మామ, మనం ఏమైనా దొరుకుతామా? మొత్తం ఫోన్లోనే చేసేది, మన ముఖాలు కనబడాయి ఏం కనబడాయి, ఎట్లా అరెస్ట్ అవుతాం మనం?
అంతే అంతే మామ, మన క్లాస్ రూమ్ లో ఉన్న ఈ బకరగాళ్ళందరితో డౌన్లోడ్ చేయించిన మామ. అట్లా అందరు ఆడిండు గేమ్లు, ఒక్కొక్కడు అయితే వేలకు వేలకు బెట్టింగ్లు పెట్టి లాస్ అయింది పాపం. కానీ ఏం చేద్దాం ఇక, మనకైతే మంచి లాభం వచ్చింది.
అవును మామ, మన క్లాస్ రూమ్ లో నేను కూడా ఇవి నా వెనక ఊకున్నా పోరి, ఏడు నా పక్క పండు ఉన్నాడు కదా మూడింటిలోడు, ఆయన కూడా లింక్ పంపిస్తే డౌన్లోడ్ చేసుకొని ఆడిందట, పైసలన్నీ పోగొట్టుకున్నారట బుగ్గలు. కానీ నాకైతే మంచిగా పైసలు వచ్చినాయి మామ, వాళ్ళు నా రిఫరల్ కోడ్తో డౌన్లోడ్ చేసుకున్నారు కాబట్టి యాప్.
అవును మామ, నేను కూడా నా పక్క పంటున్నారు అయిపోరాలు వాళ్ళతో డౌన్లోడ్ చేయించిన ఈ యాప్, మంచిగా 500-500 వచ్చినాయి నాకైతే.
అవును మామ, ఈ మన క్లాస్ రూమ్ లో అందరు అయిపోయింది, ఇంకెవరు ఉన్నారు మామ? ఊర్లో తిరుగుదాం పా మామ, ఎవడన్నా ఒక బకరా దొరికితే లింక్ పంపించి డౌన్లోడ్ చేసుకొని ఆడమన్నాం గేమ్. పా మామ పోదాం.
అరే మన ఊర్లో ఆల్రెడీ అందరు అయిపోయినరా, అందరితో డౌన్లోడ్ చేయించిన లింక్ పంపించి. అట్లా కాదు మామ, మనము చార్మినార్ పోదాం పద. చార్మినార్ కాడ బాగా మంది జనాలు వస్తారు, గొర్రెగాళ్ళని చూద్దాం, మంచిగా డౌన్లోడ్ చేపిద్దాం, పైసలు కమాయిద్దాం పా మామ.
అవును మామ, నువ్వు చెప్పింది నిజమే మామ. పా మామ పోదాం పా, ఎట్లయితే అట్లా.
పా మామ, మనం పంపించిన లింక్ తోని ఒక 10 మంది డౌన్లోడ్ చేసుకున్నా గానీ 5,000 రూపాయలు వస్తాయి మామ మంచిగా.
అవునరా మామ, పారా పోదాం చార్మినార్. అబ్బా మామ, అనుకున్నట్టే చార్మినార్ కాడ మస్తు మంది ఉన్నారు మామ. ఇంత మంది ఉన్నారేంది మామ? ఇంత మందిలో ఒక 20 మంది కన్నా మనం బక్రాగాళ్ళం చేసినామనుకో 10,000 వస్తాయి మామ.
అవును మామ, మస్తు మంది ఉన్నారు మామ. ఇయ్యాల మనకు అదృష్టం మంచిగా ఉన్నది, దొరికిన వాళ్ళని దొరికినట్టు బక్రగాళ్ళని చేద్దాం మామ. ఆగో అక్కడ ఎవరో ముసలమ్మ వస్తుంది, ఇటు రమ్మను.
ఏ పిల్లలు, ఇక్కడ గాజుల షాప్ ఎక్కడుంది కొంచెం చెప్పరా, నాకు తెలియడం లేదు. ఓహో గాజుల షాపా, ఇక్కడ పక్కనే ఉందమ్మా, thanks బాబు.
అమ్మా ఎటు వచ్చినావమ్మా? చార్మినార్ మొత్తం షాపింగ్ చేద్దామని వచ్చినావా ఏంది?
ఓహో పిల్ల, మొత్తం షాపింగ్ చేసే అంత డబ్బులు నా దగ్గర ఎక్కడున్నాయి? ఏ మామూలుగా చిన్న చిన్న షాపింగ్ చేసి పోదామని వచ్చిన.
అమ్మా నేను చెప్పినట్టు చేసినావు అనుకో, ఇక్కడ చార్మినార్ మొత్తం షాపింగ్ చేసుకొని పోవచ్చు నువ్వు.
అవో ఎట్లా పిల్లగా, నిజంగానా చెప్పు.
నేను నీ ఫోన్ కి ఒక లింక్ పంపిస్తా అమ్మా, ఆ లింక్ తోని నేను పంపించిన యాప్ డౌన్లోడ్ చేసుకొని బెట్టింగ్ ఆడు. 500 పెడితే 1000 వస్తాయి, 1000 పెడితే 10,000 వస్తాయి.
ఏంది నిజంగా గనియానం వస్తాయి పైసలు? అయ్యో పిల్లగా, నేను ఫోను ఇంటికానే మర్చొచ్చిన కదా, మరి ఎట్లా?
అదేం లేదమ్మా, నీ మొబైల్ నంబర్ నాకు ఇప్పు, నేను వాట్సాప్ లో నీకు లింక్ పంపిస్తా యాప్ది.
సరే పిల్లగా చెప్తా రాసుకో, 99550279931.
అమ్మా మర్చిపోకు, నీకు వాట్సాప్ లో లింక్ పంపించిన, ఇంటికైనాక డౌన్లోడ్ అయ్యి యాప్, గేమ్ ఆడు మంచిగా, సరేనా?
ఈ యవ్వ మంచిగానే పైసలు వస్తాయి అట్లే నిజంగానే.
అరే అత్తయ్య పెద్దవ్వా, నువ్వైతే ఇంటికి పోయి ఆడు మంచిగా డౌన్లోడ్ చేసి.
సరే పిల్లగా పోతా మరి ఇంటికి. దావా దావా. అగో మామ ఇంకో అత్తున్నా మామ ఇటుకే వీలు.
రోడ్డు అడ్డంగా నిలుసున్నారు, మేము ఎట్లా పోవాలా, పక్క జరుగుంది.
హలో హలో చెల్లమ్మ, ఒక్క నిమిషం నేను చెప్పేది.
ఏం చెప్తావు? నువ్వేం పని చేస్తావు చెల్లమ్మ? రోజుకి ఎంత సంపాదిస్తావు? మీ వెనకాల ఒక కొట్టు ఉంది కదా, ఆ కొట్టులో పని చేస్తా. రోజుకు నాకు 300 వస్తాయి. అయితే నేను చెప్పిన పని చేసినావంటే నువ్వు రోజుకు 2000, 3000, 1,00,000 రూపాయల దాకా కూడా సంపాదించవచ్చు చెల్లమ్మ. అవునా? ఎలా అన్నయ్య? నీ దగ్గర ఫోన్ ఉందా? ఒకసారి ఫోన్ బయటకు తీ. ఆ ఉందా అన్నయ్య. నీ నంబర్ చెప్పమ్మా, నీకు ఒక లింక్ పంపిస్తా. ఆ ఇగో ఇదే అన్నయ్య నా నంబర్. చెల్లమ్మ నీకు ఒక బెట్టింగ్ యాప్ పంపించిన లింక్, అది డౌన్లోడ్ చేసుకో. ఆ వచ్చింది అన్నయ్య. ఆ డౌన్లోడ్ చేసిన అన్నయ్య. ఏం లేదు చెల్లమ్మ, నువ్వు ఒక గేమ్ ఆడాలంతే. ఫస్ట్ ఒక 500 పెట్టినావు అనుకో, నువ్వు ఆడొచ్చు గేమ్. 500 పెడితే 1000 రూపాయలు వస్తాయి. నువ్వు 1000 రూపాయలు బెట్టింగ్ పెట్టినావు అనుకో 10,000 వస్తాయి. అవునా అన్నయ్య, నేను వెంటనే 500 పెడతాను అన్నయ్య బెట్టింగ్. సరే అన్నయ్య వెళ్ళొస్తా. మామ అయ్యాల మంచిగా బకరాలు దొరుకుతుండ్రు, అసలు ఏం ఆలోచిస్తలేరు, ఏం అడుగుతలేరు, ఎందుకు చెప్పంగానే డౌన్లోడ్ చేసుకుంటున్నారు మంచిగా.
అవును మామ నిజమే. అవి ఇంకొకడు డుంబుగా వస్తుంది మామ.
హలో సార్ నమస్తే.
నమస్తే బాబు, ఏం కావాలి బాబు మీకు?
ఏం లేదు సార్, మామూలుగానే చార్మినార్ చూస్తానికి వచ్చినాం. సరేగానే మీకు లక్షలు సంపాదించాలని ఉందా సార్?
డబ్బులు సంపాదించాలని ఎవరికి ఉండదు చెప్పు, నాకుంది.
అయితే నేను మీ ఫోన్కి ఒక లింక్ పంపిస్తా సార్. అయితే ఆ లింక్తో ఒక యాప్ డౌన్లోడ్ చేసుకొని ఒక గేమ్ ఆడండి, లక్షలు లక్షలు సంపాదిస్తారు మీరు.
దొంగ వెదవల్లారా, మీరు బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తుండ్లారా ఇంత పబ్లిక్గా? కడ్లారా, నా కొడుకు కూడా ఇట్లనే మోసపోయి బెట్టింగ్లు పెట్టి లక్షలకు లక్షలు నష్టపోయి ఉరేసుకొని చచ్చిపోయిండ్రా. మీలాంటి వాళ్ళని ఇట్లనే వదిలేస్తే ఎంతో మందికి అన్యాయం చేస్తారా. వెంటనే మిమ్మల్ని పోలీసులకు పట్టియాలి. పోలీసుకి ఫోన్ చేస్తా ఉండ్రా.
అరే ఏమైంది మామ, ఈ అంకుల్ని చూస్తే కొంచెం డౌట్ వస్తుంది, ఈ నుంచి వెళ్ళిపోదాం పా మామ.
అరే ఏం డౌట్ వస్తుందిరా, ఆగురా ఒక 2 నిమిషాలు ఆగు, డౌన్లోడ్ చేసుకుంటాడు, లింక్ పంపిద్దాం.
హలో, ఎస్ఐ గారా మాట్లాడేది? నేను ప్రజాపతిని మాట్లాడుతున్నా. ఇక్కడ చార్మినార్ దగ్గర ఇద్దరు యువకులు బెట్టింగ్ యాప్ ని ప్రమోట్ చేస్తుండ్రు సార్. పబ్లిక్ లా ఎంతో మందికి అన్యాయం చేస్తుండ్రు సార్. వాళ్ళకి లింక్ పంపించి యాప్ డౌన్లోడ్ చేసుకోమని చెప్పి గేమ్ ఆడమంటుండ్రు సార్. మీరు తొందరగా రండి సార్, వచ్చి వీళ్ళని అరెస్ట్ చేయండి, లేకపోతే ఎంతో మందికి అన్యాయం జరుగుతుంది సార్.
ఓరి దేవుడు, అరే మామ పోలీస్ ఫోన్ చేసిండ్రా. అరే మామ ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పా మామ.
అవునరా, ఏమో అనుకున్నా పోలీస్కి ఫోన్ చేసినారే, ఇంటి నుంచి వెళ్ళిపోదాం రా, పోలీసులకు దొరికితే మన పని అవుతుంది. పారా మామ, పా మామ, తొందరగా ఉరుకు మామ. బయట ఉంటే బఠానీలు అమ్ముకోనన్న బతకచ్చు మామ, అదే పోలీస్ స్టేషన్ లో ఉన్నామనుకో మా పని అయిపోయినట్టే మామ.
అవును మామ, ఉరుకు మామ, తొందర ఉరుకు మామ.
ఎక్కడికరా ఉరుకుతుండ్రు? మీరు చెప్పింది వీళ్ళేనా సార్? అవును సార్, వీళ్ళిద్దరే. వెంటనే వీళ్ళిద్దరు అరెస్ట్ చేయండి.
రే పోలీస్ వచ్చిండ్రా.
ఇప్పుడు ఎట్లా మామ?
అరే దొంగ విధవల్లారా, ఇంత పబ్లిక్ లా మీరు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నారా? ఎంత దిగజారినరా? మీలాంటి వాళ్ళ వల్ల ఎంతమంది సూసైడ్ చేసుకొని చచ్చిపోతుండ్రో తెలుసారా బెట్టింగ్లు పెట్టి. మీరు నడుండ్రా పోలీస్ స్టేషన్కి.
సార్ వదిలేయండి సార్, మా ఇంటికాడ వెళ్తే మా ఇజ్జత్ పోతుంది సార్.
అరే దరిద్రులారా, మీరు ఏ సుట్లా మనుషుల ప్రాణాలే పోతున్నాయి, మీ పరువెంతరా దరిద్రులారా.
సార్ ఇంకొకసారి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయం సార్, ప్లీజ్ సార్, మమ్మల్ని వదిలేయండి సార్.
ఇప్పటిదాకా ఎంతమంది జీవితాలను నాశనం చేసిండ్రా మీరు దొంగ విధవల్లారా, మీ సంగతి చూస్తా.
అరే చచ్చిపోయినట్టే యాక్టింగ్ మనల్ని వదిలేస్తారా?
అవును మామ, చచ్చిపోయినప్పుడు యాక్టింగ్ మామ, వదిలేస్తాడు.
మిమ్మల్ని వదిలేసే ప్రసక్తి లేదురా. స్టేషన్లకు పదండ్రా. మీరు ఇట్లా వినర్రా, మిమ్మల్ని మళ్ళీ ఒక రౌండ్ వేసుకుంటా ఉండ్రా.
అరే మామ, ఉరుకు మామ, మళ్ళీ ఒక రౌండ్ వేసుకుంటాడు. ఈసారి మనల్ని రౌండ్ వేసుకుంటే మనం చచ్చిపోదాం రా మామ. నటురా, ఉరుకురా.
అరే నీతోనే ఉరుకుతున్నారా, కళ్ళు కనబడతలేవారా? మొత్తం నువ్వే చేసినావురా దరిద్రుడా. నడరా, ఉరుకురా ఉరుకురా.
అరే ఎంత దూరం ఉరుకుతారా నా పోలీస్ స్టేషన్ నుంచి, ఆగండ్రా.